మళ్ళీ బిందు సేద్యం, తుంపర్ల సేద్యం తీసుకొచ్చే బాధ్యత మాది. తొంభై శాతం సబ్సిడీ ఇస్తాం. తమిళలో ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏ నాయకుడైనా దూరదృష్టి ఉండాలి. అనంతపూర్ జిల్లాలో పది లక్షల పంట కుంటలు దువ్వించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, చెక్ డ్యాములు కట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎక్కడ నీళ్లు వర్షం వచ్చినా ఆ నీళ్లు ఇక్కడనే భూగర్భ జలాలుగా మారాలి, తద్వారా ఇక్కడ కరువు పోవాలని ఆలోచించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్లీ ఇలాంటివన్నీ తీసుకొచ్చి మీకు న్యాయం చేస్తాం. ఇది కాకుండా ఈరోజు పింఛన్ విషయం చెప్పాను, కడాన వాలంటీర్స్ కూడా హామీ ఇస్తున్నా, వాలంటీర్స్ కి న్యాయం చేస్తాం. ఐదు వేల నుంచి పదివేల రూపాయలు మీ జీతాల ఆందోళన పెంచే బాధ్యత మాది. వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, ఎన్డీఏ ప్రభుత్వమే. ఉద్యోగానికి రాజీనామా చేస్తే ఉన్న ఉద్యోగం పోతుంది. రాజీనామా చేయొద్దండి, మీరు గట్టిగా ఉండండి. ఎవరైనా అడిగితే రాజీనామా చేయమని మా చంద్రన్న చెప్పాడు. మేము రాజీనామా చేయమని తిరుగుబాటు చేయండి, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఇంకొక విషయం చెప్పాలి. తొందర మొన్నే బీసీ డిక్లరేషన్ ఇచ్చాం. యాభై సంవత్సరాలు వయసు పడినటువంటి బీసీలందరికీ వృద్ధాప్య పింఛన్ ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. బీసీ డిక్లరేషన్ లో లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పెడతాం. ఐదేళ్లలో సంవత్సరానికి ముప్పై వేల కోట్లు పెడతాం. తద్వారా ప్రతి ఒక్క బీసీకి ఆర్థికంగా పైకి తేవడానికి ఆదరణ గాని, రుణాలు గాని, చేతివృత్తులు చేయాలంటే సబ్సిడీ గానిచ్చి మిమ్మల్ని పైకి తీసుకొస్తాం. అన్ని కులాలను ఆలోచిస్తాం. నూట నలభై కులాలున్నాయి. నూట నలభై కులాలకు కూడా బీసీలందరికీ న్యాయం చేసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. తెలుగుదేశం పార్టీకి వెన్నెముక బీసీలు. అందుకే ఈ పార్లమెంట్ లో అంబికా కృష్ణ, అంబికా లక్ష్మీనారాయణ ఒక బీసీ అభ్యర్థి, బోయ అభ్యర్థి, పక్కన చూస్తే కురవ అభ్యర్థి పార్థసారథి, ఇద్దరు ఎంపీలను కూడా ఈ జిల్లాలో బీసీలు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మొట్టమొదటిసారిగానే ఇద్దరు బీసీలను పెట్టింది ఒకప్పుడు. ఇక్కడుండి కాలవ శ్రీనివాసుల్ని పార్థసారథిని అప్పట్లోనే పెట్టిన విషయం గుర్తు చేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ కాలవ శ్రీనివాసుని ఎమ్మెల్యేగా పెట్టాం.
ఒకసారి సామాజిక న్యాయం మాట్లాడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సవాలు విసురుతున్నా, రాయలసీమలో మీరెంతమంది బీసీలకు ఇచ్చారు, మీరెంతమంది వేరే కులాలకు ఇచ్చారు, మేమెంతమందికి ఇచ్చాం చూస్తే జనాభా దామాషా ప్రకారం అందరికీ న్యాయం చేసిన పార్టీ. ముస్లిం సోదరులు కూడా.